Hi friends, welcome to Rajahmundry home recipes. ఈరోజు మన వీడియోలో సున్నుండలు తయారు చేసుకుందామా? మిక్సీ జార్ పని లేకుండా పురాతన పద్ధతిలో తిరగల్లో చెరిగిన పప్పుతో సున్నుండలు చేసుకుంటే చాలా రుచిగా ఉంటాయి. ఇప్పటి జనరేషన్ వాళ్ళకైతే తిరగలి తెలుసుండకపోవచ్చు, కానీ తిరగలతో చేసిన సున్నుండలు తినడం మొదలెడుతూ ఉంటే ఇంకా ఇంకా తినాలి అనిపిస్తుంది. ఎలా తయారు చేసుకోవాలో వీడియో ప్రాసెస్ అయితే చూసేద్దామా? ముందుగా సున్నుండలు చేసుకోవడానికి మినుములను తీసుకుని దాంట్లో బెడ్లు ఒడ్లు లేకుండా నీట్గా క్లీన్ చేసుకోండి. ఇలా క్లీన్ చేసుకున్న తర్వాత స్టవ్ మీద తిగ్గా ఉండే కడాయి పెట్టి మినుములను వేసుకుని ఫ్లేమ్ని లో టు మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని కలుపుతా ఫ్రై చేసుకోవాలి. మినుములు వేగడానికి కాస్త టైం అయితే పడుతుందండి. హై ఫ్లేమ్లో పెట్టి ఫ్రై చేశారంటే కనుక పైకి కలర్ వచ్చేసిన లోపలైతే మినుములు వేగవు. ఇలా లో టు మీడియం ఫ్లేమ్లో కమ్మటి వాసన వచ్చే వరకు ఫ్రై చేసుకోండి. కమ్మటి వాసన వచ్చిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసి ఒక పళ్ళెంలోకి మినుములను అయితే తీసుకోవాలి. ఇవి కాస్త చల్లారిన తర్వాత మాత్రమే తిరగల్లో వేసి పౌడర్లా చేసుకోవాలి. ఇదైతే కాస్త చల్లారింది కదా, తిరగలని ఇలా సెట్ చేసుకుని అడుగున క్లాత్ పెట్టుకుని కొద్ది కొద్దిగా మినుములు వేసుకుని ఇలా రౌండ్గా తిప్పుతూ ఉంటే కనుక మినుములు కాస్త బద్దలా అయితే అవుతాయి. మేమైతే సున్నుండలు ఎప్పుడు కూడా ఇలా తిరగల్లో వేసుకుని మేము చేసుకుంటూ ఉంటామండి. చాలా కమ్మగా ఉంటాయి. చూశారు కదా, ఇలా మినుములు కాస్త ఇలా బద్దలా అయితే రెడీ అయినాయి కదా. ఇప్పుడు మీరు కావాలి అనుకుంటే ఇలా డైరెక్ట్గా పొట్టుతోటే మళ్ళీ పౌడర్లా చేసుకోవచ్చు. నేనైతే కొద్దిగా జల్లించుకుంటున్నానండి. ఇలా చెరుక్కుంటే పొట్టు అనేది కాస్త రిమూవ్ అవుతుంది. పొట్టు ఇష్టపడితే కనుక పొట్టుతోనే సున్నుండలు చేసుకోవచ్చు. చూడండి, పొట్టునైతే ఈ విధంగా చెరుక్కున్నాను కదా, పప్పు అనేది ఈ విధంగా రెడీ అయింది. ఇలా రెడీ అయిన పప్పుని మీరు డబ్బాలో పెట్టి స్టోర్ చేసుకుంటే సంవత్సరం పైనే నిల్వ ఉంటుంది. ఎప్పుడు కావాలంటే అప్పుడు కొద్ది కొద్దిగా పప్పుని తీసుకుని ఫ్రెష్గా సున్నుండలు చేసుకోవచ్చు. నేనైతే ఒక కప్పు నిండా ఇలా చెరుక్కున్న పప్పునైతే తీసుకుంటున్నా. ఏ కప్తో అయితే పప్పు తీసుకుంటారో ఈక్వల్ క్వాంటిటీలో పంచదార అనేది తీసుకోవాలి. అయితే పంచదార కప్పుకు పైకంటూ వేసుకోని అవసరం లేదండి, కొంచెం ఎలుతుగా వేసుకుంటే మనం గ్రైండ్ చేసేటప్పుడు కప్పు నిండా పౌడర్ అనేది వస్తుంది. కొద్దిగా బియ్యం వేసుకుంటే సున్నుండ తినేటప్పుడు నాలుక్కి అంటుకోకుండా ఉంటుంది. ఇలా కొంచెం గుల్లసనపప్పు కూడా వేసుకోండి, కమ్మగా ఉంటాయి సున్నుండలు. అలానే రుచికి సరిపడా నెయ్యిని కూడా యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు ఎలా తయారు చేసుకోవాలో చూద్దామా? ముందుగా పాన్ పెట్టి దీంట్లోకి బియ్యాన్ని వేసుకోండి. నేను తీసుకునే క్వాంటిటీకి అయితే 2 టేబుల్ స్పూన్స్ దాకా బియ్యం అనేది సరిపోతుంది. ఇలా లో ఫ్లేమ్లో పెట్టుకుని బియ్యాన్ని అయితే వేయించుకోవాలి. ఇలా లో ఫ్లేమ్లో పెట్టుకుని మాత్రమే ఫ్రై చేసుకోండి. హై ఫ్లేమ్లో పెడితే బియ్యం అనేది మాడిపోతుంది. బియ్యం కాస్త వేగిన తర్వాత దీంట్లోకి 2 టేబుల్ స్పూన్స్ దాకా గుల్లశనగపప్పు కూడా వేసుకుంటే సున్నుండలు కమ్మగా ఉంటాయి. గుల్లశనగపప్పును కూడా లో ఫ్లేమ్లో పెట్టుకుని మరొక సెకండ్ పార్ట్ ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. ఇలా వేగిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకోండి. మిక్సీ జార్ తీసుకుని ముందుగానే మనం ఆల్రెడీ చెరుక్కున్న పప్పునైతే వేసుకోవాలి. కప్పు నిండా వేసుకుంటున్నా. మనం వేయించుకున్న బియ్యము గుల్లశనగపప్పును కూడా వేసుకొని ఇవి రెండు కూడా బాగా మిక్స్ అయ్యేలాగా మిక్స్ చేసేసుకోవాలి. ఇలా మిక్స్ చేసుకున్న తర్వాత మూత పెట్టేసి ఫైన్గా పౌడర్ అయితే చేసేసుకోండి. చూడండి, చక్కగా గ్రైండ్ చేసేటప్పటికి మెత్తటి పౌడర్ అయితే రెడీ అయిపోయింది కదా. సున్నుండల పిండి అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడు దీన్ని ఒక ప్లేట్లోకి అయితే ట్రాన్స్ఫర్ చేసేసుకుంటున్నా. షుగర్ని డైరెక్ట్గా షుగర్లా వేయకూడదండి, షుగర్ని కూడా పౌడర్లా చేసుకోవాలి. అదే మిక్సీ జార్లోకి ముందుగా పక్కన పెట్టుకున్న షుగర్ని కూడా వేసుకుని మూత పెట్టేసి ఫైన్గా షుగర్ పౌడర్ అనేది చేసుకోండి. చూడండి, చక్కగా షుగర్ పౌడర్ కూడా రెడీ అయిపోయింది కదా. ముందుగా పక్కన పెట్టుకున్న సున్నుండ పిండిలోకి ఈ షుగర్ పౌడర్ని కూడా యాడ్ చేసుకోవాలి. ఇవి రెండు కూడా బాగా కలిసేలాగా కలిపేసుకోండి. మీరు కావాలి అనుకుంటే పొంగల్ ముందుగానే ఒక 1 వీక్ బిఫోరే ఈ ప్రీమిక్స్ని తయారు చేసి పెట్టుకుంటే మీకు సంక్రాంతి రోజున కానీ భోగి రోజున కానీ సున్నుండలు చేసుకోవడం అనేది ఈజీ అవుతుంది. నేనైతే కనుక ఇలా ప్రీమిక్స్ని తయారు చేసేసుకుంటాను. చేసుకున్నాక డబ్బాలో పెట్టేసి స్టోర్ చేసుకుంటా. సంక్రాంతి రోజున కానీ భోగి రోజున కానీ సున్నుండలు అయితే చుడుతూ ఉంటా. చూశారు కదా, చక్కగా ప్రీమిక్స్ అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడు ఈ ప్రీమిక్స్ యూజ్ చేసి సున్నుండలను అయితే తయారు చేసుకుందాం. ఇలా తయారు చేసుకుని మీరు మూత పెట్టేసుకుని చక్కగా పెట్టుకున్నారంటే కనుక మనకి చాలా నెలల దాకా స్టోరేజ్ అయితే ఉంటుంది. సున్నుండలు తయారు చేసుకోవడానికి స్టవ్ మీద ఒక థిక్ కడాయి తీసుకుని దాంట్లోకి నెయ్యి తీసుకుని నెయ్యినైతే వేడి చేసుకోండి. నెయ్యి అనేది మనకి కాస్త బబుల్ అయ్యి లైట్గా హీట్ అయితే సరిపోతుంది. నెయ్యి హీట్ అయింది కదా, ఇప్పుడు ఒక ప్లేట్లోకి ముందుగా మనం స్టోర్ చేసి పెట్టుకున్న సున్నుండల ప్రీమిక్స్ని అయితే యాడ్ చేసుకోండి. ఇలా వేసుకున్న తర్వాత నేను వీడియోలో చూపించిన విధంగా మధ్యలో గ్యాప్ ఉండేటట్టుగా ఇలా రౌండ్గా చేసుకోవాలి. ముందుగానే మనం ఆల్రెడీ నెయ్యినైతే హీట్ చేసుకున్నాం కదా, ఆ నెయ్యిని కొద్ది కొద్దిగా ఇలా గరిటెతో అయితే వేసుకోండి. ఇలా వేసుకున్న తర్వాత నెయ్యి కాస్త వేడిగా ఉంటుంది కాబట్టి ముందుగా ఇలా గరిటెతో మనం నెయ్యినంతటినీ కూడా కలుపుకోవాలి. సున్నుండలో నెయ్యి అనేది మరీ ఎక్కువగా వేసేసుకున్నారంటే సున్నుండలు ముద్దగా అయిపోతాయి, మరీ తక్కువగా వేసుకున్నారంటే సున్నుండలు మనకి రాలిపోయినట్టుగా అయిపోతుంది. ఇలా చూసుకుంటూ కొద్ది కొద్దిగా తగినంత నెయ్యినైతే వేసుకోవాలి. ఈ సున్నుండల పిండిలోకి నెయ్యి అంతా కూడా బాగా కలిసేలాగా కలిపేసుకోండి. ఇలా కలుపుకున్న తర్వాత పిండినంతటిని కూడా ఇలా నొక్కి పెట్టేసి ఒకవైపుకి పెట్టేసుకున్నారంటే నెయ్యి అనేది డ్రై అవ్వకుండా ఉంటుంది. ఇప్పుడు కొద్ది కొద్దిగా పిండినైతే తీసుకుంటూ సున్నుండలైతే చుట్టుకుందాము. సున్నుండలు చుట్టేటప్పుడు నేను ఇప్పుడు చూపించిన విధంగా కొద్దిగా పిండిని తీసుకుని రౌండ్ బాల్లా చేసుకోండి. ఇలా చేసుకున్న తర్వాత ఇంకొక హ్యాండ్ తోటి ఈ విధంగా ప్రెస్ చేస్తూ సున్నుండలు చేశారంటే కనుక సున్నుండలు బ్రేక్ అవ్వకుండా చక్కగా గట్టిగా ఉంటాయి. చూశారు కదా, ఈ విధంగా సున్నుండనైతే రెడీ చేసుకోవాలి. ఇలాగా మొత్తం సున్నుండలన్నీ రౌండ్గా చేసుకుంటూ ఒక చేతితో చేసుకుని ఇంకొక చేతితో నొక్కి పెట్టారంటే సున్నుండలు గట్టిగా ఉండి విడిపోకుండా ఉంటాయి. ఇంకెందుకు ఆలస్యం, నేను చెప్పిన ఈ టిప్స్ అన్నీ ఫాలో అవుతూ మీరు కూడా సున్నుండలు ట్రై చేసి ఎలా వచ్చిందనేది మీ అమూల్యమైన ఫీడ్బ్యాక్ని మటుకు నా కామెంట్ సెక్షన్లో తెలియజేయడం అయితే మర్చిపోవద్దు. మీ అందరికీ నా వీడియో నచ్చిందనే అనుకుంటున్నా. Thanks for watching my video. Please like, comment, share, subscribe my channel.